ఫ్రెండ్స్, చైనాలో ఇక్కడ ఉన్న వీళ్ళు అనేది ఎలాగా మాస్క్ ని ఎంత స్పీడ్ గా మారుస్తారో తెలుసా? అండ్ మనం అనేది కన్ను మూసి తెరిచేలోపు ఆటోమేటిక్ గా వీళ్ళు అనేది వాళ్ళ మొహం మీద ఉన్న మాస్క్ అనేది ఇమీడియట్ లో మార్చేస్తారు. ఈ విధంగా వీళ్ళు ఎలా చేస్తారంటే, అండ్ ఆల్రెడీ అనేది వీళ్ళు అనేది చాలా మాస్కులు అనేది తన మొహానికి పెట్టుకుని ఉంటారు. అండ్ అలాగే వాళ్ళ మాస్క్ అనేది ఒక దారం కూడా ఉంటుంది. వెంటనే ఆ దారాన్ని లాక్కని వాళ్ళకి మాస్క్ అనేది మారిపోతుంది. దాని తర్వాత చెప్పే ముందు,
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో
అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి. ఇలా ఈ విధంగా అనేది వాళ్ళు మాస్క్ పెట్టుకొని దారం లాగ్గానే ఆటోమేటిక్ గా మాస్క్ అనేది మారిపోతూ ఉంటుంది. వీళ్ళు ఇలా చేయాలన్నా చాలా ట్రైనింగ్ అనేది తీసుకుంటారు. ఫ్రెండ్స్, మనం తినే కుల్ఫీల్ని ఎలా తయారు చేస్తారో తెలుసా? ఈ విధంగా వీళ్ళు అనేది ముందుగా మిల్క్ ని తీసుకొని ఒక పెద్ద కడాయిలో అనేది వేసి దాన్ని తిప్పుతూ ఉంటారు. అండ్ ఆ మిల్క్ అనేది టీ షేప్ లో వచ్చినప్పుడు దాన్ని బయటికి తీసి అండ్ వాటిని అనేది ఈ విధంగా కొన్ని బాక్సులలో వేసి ఫుల్ ఐస్ లో అనేది వేస్తారు. అండ్ చివరిగా ఏం చేస్తారో తెలుసుకునే ముందు,
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో
అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి. చివరికి అలా తయారు చేసిన వాటిని ఒక్కొక్క చిన్న బాక్సుల్లో అనేది వేసి అండ్ ఆ చిన్న బాక్సెస్ ని ప్యాక్ చేసి ఒక పెద్ద కుండలో అనేది వేస్తారు. అలా వేసి ఆ కుండని తిప్పగానే ఆటోమేటిక్ గా కుల్ఫీలు అనేవి తయారవుతాయి.
ఫ్రెండ్స్, ఇది మన ప్రపంచంలోనే అతి చీపెస్ట్ బైక్. తర్వాత ఏంటో చూసే ముందు మీకు నిజంగా మీ పేరెంట్స్ అంటే ఇష్టం ఉంటే మాత్రమే వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు అనుకున్నట్టు నార్మల్ బైక్ లాగా అండ్ ఈ బైక్ కి పెట్రోల్ ఉండదు, అండ్ బ్యాటరీ ఉండదు, అండ్ ఇంజిన్ ఉండదు, లైట్ ఉండదు, ఆఖరికి సీట్ కానీ ఉండదు. అండ్ దీని పేరే చుకుడు. వెల్ గైస్, మీరు విన్నది నిజమే. అండ్ ఈ బండిని చెక్కతో తయారు చేస్తారు. అండ్ ఎక్కువగా ఈ బండి వెయిట్ ఉన్న వస్తువుల్ని అండ్ ప్యాకేజ్ ని ఒక చోట నుంచి ఇంకొక చోటకి తీసుకొని వెళ్తుంది. అండ్ దీనిని ఎక్కువగా వెస్ట్ ఇండియన్స్ ఉపయోగిస్తాడు. అండ్ వీళ్ళు కాళ్ళతో నడుపుతూ ఉంటారు దీన్ని. Guys, నిజంగా ఈ బండి చాలా బాగుంది కదా. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ చేయండి.
ఒక ఊర్లో ఒక బామ్మ ఉంటుంది. ఆ బామ్మ ఎప్పుడు ఫుడ్ తింటూనే ఉంటుంది. అండ్ ఒక రోజు ఆ బామ్మ అనేది పావురానికి నువ్వు వెంటనే వెళ్ళి చాలా బర్గర్స్ తీసుకురా అని అంటుంది. దానితో ఆ పావురం వెంటనే తీసుకొని వచ్చి ఆ బర్గర్లన్నీ ఆ బామ్మ ముందు పెడుతుంది. అండ్ ఆ బామ్మ బర్గర్స్ అన్ని తినగానే ఆ బామ్మ మొత్తం వాంతి చేసుకుంటుంది. అండ్ తర్వాత ఆ బామ్మకి ఏం జరిగిందో తెలుసుకునే ముందు,
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో
అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి. వెంటనే ఆ బామ్మ అనేది ఆ పావురం ఏదో కలిపిందని అక్కడి నుంచి తరిమేస్తుంది. దానితో ఆ పావురం చాలా బాధపడుతుంది. ఈ ఊరు లోపలికి అనేది ఒక లేడీ పైల్వాన్ అనేది వస్తుంది. అండ్ ఆ లేడీ అనేది పాకిస్తాన్ నుంచి వస్తుంది. అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. అయితే మన ఇండియాలో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా ఆ పాకిస్తాన్ పైల్వాన్ని ఓడించాలని అనుకుంటుంది. దానితో ఈ అమ్మాయి చాలా రోజులు మంచి ఫుడ్ తిని అలాగే చాలా వర్కౌట్ చేసి అండ్ ఒక పెద్ద పైల్వాన్ లాగా మారిపోతుంది. అండ్ ఒక రోజు అనేది వీళ్ళిద్దరికి అనేది యుద్ధం పడుతుంది. అండ్ ఈ యుద్ధంలో ఎవరు గెలిచారో తెలుసుకునే ముందు,
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో
అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి. చివరిగా ఈ యుద్ధంలో మన ఇండియన్ పైల్వాన్ ఆ పాకిస్తాన్ పైల్వాన్ని ఓడించి దేశంలోనే ఒక పవర్ఫుల్ లేడీగా మారిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ లావు బండోడు చాలా కోళ్ళను అనేది తినేస్తాడు. తర్వాత ఒక పావురాన్ని తీసుకుని వచ్చి దాన్ని చాలా గుడ్లు పెట్టమని అడుగుతాడు. దానితో ఆ పావురం చాలా గుడ్లు పెడుతుంది. ఇతను ఆమ్లెట్ వేసుకొని మొత్తం తినేస్తాడు. తర్వాత అతనికి చాలా ఆకలి వేయడంతో అతను అనేది మళ్ళా పావురాన్ని గుడ్లు పెట్టమని అడుగుతాడు. ఈసారికి అసలు ఆ పావురం అస్సలు గుడ్లు అనేది పెట్టదు. దానితో ఆ లావు వ్యక్తి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ విధంగా ఒక టేబ్ అనేది ఎంత స్ట్రాంగ్ తెలుసుకోవడానికి వాళ్ళ పిల్లోడు అనేది ఆ టేబ్ మీదకి దూకేస్తాడు. అండ్ ఆ టేబ్ అనేది ఆ పిల్లోడి బరువుని ఆపగలుగుతుంది. నెక్స్ట్ ఆ అమ్మాయి అనేది చాలా బలూన్స్ ని తెచ్చి దాని మీద వాళ్ళ పిల్లోడిని దూకమంటుంది. అండ్ ఒక్కసారిగా ఆ బలూన్స్ అనేవి పేలిపోతాయి. చివరిగా ఈ అమ్మాయి అనేది ఇంకొక రకమైన టేబుని ఈ విధంగా చుట్టి దాని మీద కూడా దూకమంటుంది. ఆ టేబ్ ఆ చిన్న పిల్లోడిని పర్ఫెక్ట్ గా ఆపుతుంది. ఈ వీడియో వర్తి అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి.